హాయ్, నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు కడప సిరీస్లో ఇది ఒక ఆలయం. ఈ ఆలయం పేరు సంగమేశ్వర ఆలయం. కొత్తగా ఎవరు వీడియో చూస్తున్నారు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్.
Believe blogs మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
సంగమేశ్వర ఆలయం ఆహ్వానిస్తున్నది మనల్ని. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ గుడికి చాలా చరిత్ర కలిగి ఉంది. ఇది ఉన్నది అనిమేల అనే గ్రామంలో ఉంది. కడప డిస్టిక్లో సుమారు కడప నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ఉండొచ్చు. ఇక్కడికి రావడానికి బస్సు సౌకర్యం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆటోలని యూజ్ చేయబడుతుంది. ఓన్ వెహికల్ అయితే చాలా మంచిది. బ్రహ్మం గారు చెప్పినవన్నీ నడిచాయి చాలా వరకు. ఈ గుడి గురించి కూడా ఒకటి చెప్పారు. ఈ గుడి గోపురం మీద ఒక చిలుక ఉంది. ఆ చిలుక నీళ్లు తాగి ఎగిరిపోతే కలియుగం అంతమైతుందని ఒక కథ ఉన్నది. అంత పేరున్న ఆలయం ఇది. చాలా మహానుభావులు ఇక్కడికి వచ్చి వెళ్ళారని కథ ఉన్నది. ఈ ఆలయం ఒక నది పక్కలోనే ఉంటుంది. ఈ సంగమేశ్వర అనే ఆలయం పేరు ఎలా వచ్చిందంటే, ఈ నది పక్కలో నీళ్లు కలిసే, నదులు కలిసే ఒక స్పాట్ ఉంది. అందుకే సంగమేశ్వర అనే పేరు వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దొంగలు కూడా పట్టిస్తుందంటే ఈ టెంపుల్. ఈ టెంపుల్లో ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో నిలబడితే దొంగలు ఎవరు అనేది చెప్పేస్తుందంట. అలా ఉండేది శక్తి. ఇప్పుడు ఆ దొంగలు ఏదో మ్యాజిక్ చేశారు, మార్చేశారు. కానీ ఇక్కడ కొన్ని జరుగుతున్నాయి. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ చాలా జరుగుతుంటాయి. చాలా మంది కోరికలను కూడా తీర్చింది ఈ ఆలయం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ గోపురాలు అయితే అద్భుతంగా ఉన్నాయి, కనువిందు చేస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ఆలయం. చూడండి ఎంత నీట్గా, చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది ఈ ఏరియా. ఒక కొండ పక్కలోనే ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కడపలో ఉన్న, కడప బయట ఉన్న ఈ ఆలయాన్ని ఒకసారి తప్పకుండా మీరు దర్శించండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
వెరీ వెరీ పవర్ఫుల్ టెంపుల్ ఇది. నీళ్ళున్నప్పుడు వస్తే మీరు నదిలో కూడా మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. పక్కలోనే ఉంటుంది, చాలా దూరం కూడా లేదు. నేను వెళ్ళిన టైము మధ్యాహ్నం అయింది, అందుకే చాలా సైలెంట్గా ఉంది ఏరియా. కూర్చోడానికి, పార్కింగ్ చేసుకోవడానికి చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. చాలా చాలా పవర్ఫుల్, చాలా నీట్గా ఉంది. గోపురాలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చూడు, కొండ పక్కలోనే ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ సీనరీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. Super super super. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్. నెక్స్ట్ కలుసుకుందాం.